JANABHERI NEWS కి స్వాగతం. బాపట్ల జిల్లా అద్దంకి జాతి భవిష్యత్ వర్గీకరణతోనే సాధ్యం. వైసీపీ ప్రభుత్వం వర్గీకరణకు వ్యతిరేకి. వర్గీకరణకు మద్దతు తెలియజేసిన వారికే మన మద్దతు. ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ. మాదిగ జాతి భవిష్యత్ వర్గీకరణతోనే సాధ్యమని, అందుకు ఎంఆర్పిఎస్ నిర్ణయం తీసుకున్న జాతికి కట్టుబడి ఉండాలని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ పిలుపునిచ్చారు. కృష్ణ మాదిగ మాట్లాడుతూ మాదిగ జాతి చైతన్యం కోసం 6 దశాబ్దాలుగా పోరాటం జరుగుతుందన్నారు. ఎస్సీ వర్గీకరణకు సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు అనుకూలంగా ఉన్నాయన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ ఏర్పాటు చేయలేదని అన్నారు. వైసీపీని గెలిపిస్తే మన బిడ్డల భవిష్యత్తు ప్రమాదంలో పడుతుందన్నారు. ఎంఆర్పిఎస్ పోరాటం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి మాదిగలందరూ కట్టుబడి ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలోని ఉమ్మడి ప్రకాశం జిల్లా ఎంఆర్పిఎస్, ఎంఎస్పీ, ఎంఈఎఫ్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గారు బొకేని అందించవలసింది త్వరగా. వారికి బుజ్జిబాబు గారు గౌడ్ అదిగో మిత్రులు పైకి చూస్తున్నారు. కొంచెం గౌడ్ అన్నగారు అన్నదన్న గౌడ్ గౌడ్ కొంచెం కొంచెం వెనక్కి దయచేసి. దాస్ గారిని ఎంఈఎఫ్ జాతీయ ఉపాధ్యక్షులైనటువంటి అన్నగారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
కేంద్రం మద్దతు. కేంద్రం మనకు మద్దతు లేదంటే ఎవరికి అండ ఉన్నట్టు? వాళ్ళకి అండ ఉన్నట్టే. కానీ 2000 లేని కేంద్ర మద్దతు ఇవాళ సుప్రీంకోర్టులో అటార్నీ జనరల్, అది సొలిసిటర్ జనరల్ 3 రోజుల పాటు జరిగిన విషయాల్లో 3 రోజులు కూడా అక్కడనే కూర్చొని ఎస్సీ వర్గీకరణ కేంద్రం సానుకూలం అని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది కేంద్ర మద్దతు ఇచ్చారు. అక్కడ గారిని పెట్టి మనకు అనుకూలంగా వాదించే ప్రయత్నం చేసింది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే లాయర్ని పెట్టాలి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే లాయర్ పెట్టలే, సుప్రీంకోర్టులో లాయర్ పెట్టలే. ఆంధ్రప్రదేశ్ కేసు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లాయర్ పెట్టలే. అంటే నువ్వు కట్టుబడి లేనట్టే కదా. వైఎస్ఆర్సీపీ ప్లీనరీ తీర్మానం చేసిన దానికి నువ్వు కట్టుబడి లేనట్టే కదా. అంటే చివరి నిమిషంలో యుద్ధం జరుగుతున్నప్పుడు కేంద్రం సపోర్ట్ చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వాలను సపోర్ట్ చేస్తాయి, ఇంక్లూడింగ్ తెలంగాణ సపోర్ట్ చేస్తుంది, పక్క రాష్ట్రాలు సపోర్ట్ చేస్తాయి. కేసుకు సంబంధించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సపోర్ట్ చేయదా? ఏంది కేకే వేణుగోపాల్ మన మంత్రులు కలిసిండ్రు, మన ఎంపీలు కలిసిండ్రు, త్వరగా సుప్రీంకోర్టులో మనకు లాయర్లు పెట్టేటటువంటి ప్రయత్నం చేయమని చెప్పి కోరడం జరిగింది. నేను బహిరంగంగా అప్పీల్ చేశా, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఇది చూడండి, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని మిత్రులుగా భావించుకుంటే మిత్రులు ఉంటాం, మీ దగ్గర ఉంటాం. మమ్మల్ని దగ్గర తీసుకుంటే మేము దగ్గర అవుతాం, మీరు దూరం పెడితే మేము దూరం పోతాం. మీరు వర్గీకరణకు అనుకూలంగా ఉండి మమ్మల్ని దగ్గర తీసుకుంటే మేము దగ్గర ఉంటాం, మీరు వర్గీకరణకు అనుకూలంగా లేకుండా మమ్మల్ని దూరం పెడితే మేము దూరం పోతాం, మీ చేతిలో ఉన్నదని చెప్పి నేను స్టేట్మెంట్ ఇచ్చా. దగ్గర ఉండడానికి సిద్ధమే, మీరు దూరం పెడితే దూరం పోవడానికి సిద్ధమే అని చెప్పి నేను స్టేట్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది. అదే సమయంలో మీ వర్గీకరణ విషయంలో మౌనం వీడండి, వర్గీకరణ విషయంలో మౌనం వీడండి అని చెప్పి నేను స్టేట్మెంట్ ఇచ్చాను. మౌనంగానే ఉన్నాడు. రాజకీయ పార్టీకి అభిప్రాయం చెప్పండి అని చెప్పి నేను స్టేట్మెంట్ ఇచ్చా. రాజకీయ పార్టీల వైఖరిలో ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు నేను వర్గీకరణకు అనుకూలమే అని చెప్పి మాట్లాడుకుంటూ మళ్ళీ వచ్చారు. వర్గీకరణకు అనుకూలమే మాట్లాడుకుంటూ ఈ మధ్యకాలంలో వచ్చేసారు. మాత్రం జడ్జీలు ఎవరి పేరుతో కామెంట్ చేశారు? చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ పేరుతో. లాయర్లు అనుకూలంగా మాట్లాడిన లాయర్లు ఏం చెప్పిండ్రు? ఆనాడు చిన్నయ్య ఆంధ్రప్రదేశ్ కేసులో సుప్రీంకోర్టు కరెక్ట్ తీర్పు అని చెప్పేశారు. పోనీ వ్యతిరేకించే వాళ్ళు ఏం చెప్పిండ్రు? ఆంధ్రప్రదేశ్ చిన్నయ్య కేసులో కరెక్టే అని చెప్పేశారు. అంటే కేసే ఆంధ్రప్రదేశ్ కేసు, కేసే ఆంధ్రప్రదేశ్ చిన్నయ్య కేసు. మరి ఎస్సిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోకపోతే మళ్ళా ఏదన్నా మన కాంగ్రెస్ మన పైన పై చేయి సాధిస్తే మళ్ళీ మనకు ప్రమాదం వచ్చినట్టే కదా. మన అవకాశం ఉన్నప్పుడు మనం సాధించుకుందామా, మనం చేజారిపోయినాక మనం వెతుకుదామని.